హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చూపించబోయేది మన ఇంట్లో రోజు చేసే మనకు ఎంతో ఇష్టమైన అమ్మ చేతి రుచిలో ఉండే ఆంధ్ర స్టైల్ టొమాటో పప్పు అండి. టొమాటో పులుపు, కందిపప్పు నెమ్మదిగా ఉడికి వచ్చే ఆ సువాసన కలిసి ఇది అన్నంలో వేసుకొని ఒక చెంచా నెయ్యి వేసుకొని తింటే స్వర్గం లాంటి రుచి వస్తుందండి. సో ఇంక లేట్ చేయకుండా వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. మేమైతే ఎగ్జాక్ట్గా హాఫ్ కేజీ టొమాటోస్ తీసుకున్నామండి. సో మీరు చూసే మెజర్మెంట్స్ అన్ని దీనికి సంబంధించినవి. అలాగే ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాం. అదేవిధంగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అర గ్లాస్ నీటిలో ఒక అరగంట ముందే నానబెట్టి ఉంచుకున్నాం. అదేవిధంగా ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు, జీరా రెండు ఒక్కొక్క టీ స్పూన్ తీసుకున్నాం. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఒక 10 నుంచి 15 కరివేపాకులు, ఒక గుప్పెడు కొత్తిమీర. అంతే అండి. ఇదే మన టొమాటో పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా కందిపప్పుని ఒక 2-3 సార్లు రన్నింగ్ వాటర్లో శుభ్రంగా కడిగేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అది పోయి చక్కగా శుభ్రం అవుతుంది. మీరు ఇదే టొమాటో పప్పుని కందిపప్పు ప్లేస్లో పెసరపప్పును వేసుకొని కూడా చేసుకోవచ్చు. మెజర్మెంట్స్ అండ్ కుకింగ్ ప్రాసెస్ అయితే ఎగ్జాక్ట్ సిమిలర్ ఇలాగే ఉంటాయండి. జస్ట్ పప్పు అనేది ఒకటే మనకి వేరియేషన్ అవుతుంది. ఆ టేస్ట్ నచ్చిన వాళ్ళు ఇదే పప్పుని పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కందిపప్పుని మనం ఒక ప్రెషర్ ప్యాన్లో వేసేసుకుందాం. అలాగే ఇందాక చూసిన హాఫ్ కేజీ టొమాటోస్ని ఇలా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకుందామండి. టొమాటోస్ ఎప్పుడైనా పెద్ద ముక్కల్లా కట్ చేసుకుంటే అవి మనకి చక్కగా మగ్గుతాయి. అలాగే పప్పు రుచి కూడా బాగుంటుంది. అలాగే ఇందులో ఒక 3 నుంచి 4 నిలువుగా చీలుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. మనం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కాబట్టి దానికి 2 గ్లాసులు నీళ్ళు అయితే ఈ పప్పు టొమాటోస్ అన్నీ కలిసి మగ్గే టైంకి చక్కగా సరిపోతుంది. ఈ పప్పు కూడా మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకుందామండి. దానివల్ల పప్పు రుచి పెరుగుతుంది, రంగు కూడా చాలా బాగా కనిపిస్తుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ నూనె వేసుకుంటే పప్పు ఉడకడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇది చాలా పాతకాలం చిట్కా, కొత్త వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి. కరెక్ట్గా 4 విజిల్స్ కొట్టిస్తే చూసారా, ఇంత మంచి కన్సిస్టెన్సీలో ఈ పప్పు అనేది ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో మరొక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1.5 స్పూన్ ఉప్పు కూడా వేసేసుకుందాం. అదేవిధంగా ఒక చిన్న స్పూన్తో కారం వేసుకుందాం అండి. పప్పు టమాటో అనేది కమ్మగా ఉండే రెసిపీ. కారం మరీ ఎక్కువ వేసుకోకండి, రుచి బాగుండదు. అలాగే మనం ఇందాక నానబెట్టిన చింతపండు పులుపు తీసుకొని అది కూడా ఇందులో వేసేసుకుందాం. పులుపు అనేది మరీ ఎక్కువ వేసేసుకోకండి, పప్పు మరీ పుల్లగా అయిపోతుంది. మనం తీసుకున్న టొమాటోస్లో కూడా చిన్న పులుపు అనేది ఉంటుంది కాబట్టి ఈ చింతపండు పులుపు మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుంటే చాలా కరెక్ట్గా సరిపోతుంది.
అలాగే మనం పప్పు విజిల్స్ కొట్టేస్తున్నప్పుడు కూడా 4 విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పప్పు కూడా మరీ మెత్తగా అయిపోయినా సరే టొమాటో పప్పు జిగురు వచ్చేసి బాగుండదు. మీరు చూసే విధంగా పలుకుల్లా ఉంటేనే టొమాటో పప్పు అనేది ఆ రుచి వస్తుంది. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుందాం. అది లైట్గా మరిగిన తర్వాత ఒక 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు, ఆవాలు, జీరా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క అర నిమిషం సేపు అలా ఫ్రై చేసుకుంటే ఇవి చక్కగా చిటపట్లాడి మంచి వాసన అనేది వస్తుందండి. టొమాటో పప్పులో వెల్లుల్లి వేయడం అయితే మస్ట్ అండ్ should, దానివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు మనం ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. అదేవిధంగా ఇందాక మనం చూసిన విధంగా ఒక 15 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని అదే మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం సేపు అలా ఫ్రై చేసుకుంటే ఈ కరివేపాకులు ఎండుమిర్చిలో ఉన్న పచ్చిదనం పోయి చక్కగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఇంగువ అనేది వేసేసుకుందాం. ఇంగువ వల్ల మంచి పప్పుకి సువాసన వస్తుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నంగా పొడవుగా తరుక్కొని వేసేసుకుందామండి. ఒక విషయం, ఈ పప్పు టమాటోని అదే పూట తినేస్తాం అనుకుంటే ఉల్లిపాయ వేసుకోండి, లేదు మరుసటి రోజుకు కూడా ఉంచుకోవాలి అనుకుంటే ఉల్లిపాయని స్కిప్ చేసేయండి. దానివల్ల పప్పు టమాటా టేస్ట్ అనేది నెక్స్ట్ డేకి పాడైపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న పప్పు టమాటోని ఈ నాన్ స్టిక్ ప్యాన్లో వేసేసుకొని మంటని కొంచెం పెంచి హై ఫ్లేమ్లో ఒక నిమిషం సేపు అలా కలుపుకుంటే ఇవన్నీ చక్కగా కలుస్తాయి. మూత పెట్టేసి మరొక్క నిమిషం సేపు అలా వదిలేస్తే అందులో ఉన్న ఎక్సెస్ వాటర్ అనేది అంతా ఎవాపరేట్ అయిపోయి ఈ పప్పు టమాటో చూసారా ఎంత మంచి కన్సిస్టెన్సీలో వచ్చిందో. ఇలా వస్తే సరిపోయినట్టే. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ ఇంట్లో పప్పు టమాటో ఏ స్టైల్లో చేస్తారో మాకు కమెంట్స్లో అవకాశం ఉంటే చెప్పండి. అది మేము ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా ఉందో మేము కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తాం. సో మన పప్పు టమాటో ఆఖరి దశకు వచ్చేసిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎంతో ఇష్టమైన చాలా రుచిగా ఉండే ఆంధ్ర స్టైల్ పప్పు టమాటో రెడీ అయిపోయిందండి. చూసారా ఆ కన్సిస్టెన్సీ కానీ, ఈ పప్పు మరీ మెత్తగా అయిపోకుండా చిన్న పలుకుల్లా కనిపిస్తూ ఎంత బాగా వచ్చిందో. ఇదే అండి ఈ పప్పు టమాటాలో ఉండే స్పెషల్. అందుకే మనందరికీ ఇది వన్ ఆఫ్ the favourite పప్పు. సో మీరు చూసిన విధంగా ఇది ప్రిపేరింగ్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. సో ఇది మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.